हम पहले माइक के पर हम कौन था डाटा कंपनी ने ओवर भाई ने अंशेशन है मैं बेटा टाइम में सर बोलता मैं नहीं This is the रोबोट डेवलप मोटर कंट्रोल रोबोट एक कम से साफ आगे नॉइज इनहेस यानी पावर यानी पावर थिंग्स है एंड अनलॉक थिंग्स आर इट्स पॉसिबल ఇది బేసిక్ లెవెల్ లెవెల్స్ అనుకోట ఫస్ట్ ఇది దీంతో యూజల్ అబ్జర్వ్ సర్వీసే సైట్ ఇంకా టికెన్ చేస్తాం బ్లాక్ లైఫ్ రాజర్వ్ అయిపోతుంది కాబట్టి రెండు టికెట్ అయిపోయి పక్కన మీకు రోబోటింగ్ సైన్స్ మన ఎలక్ట్రానిక్స్ కానీ సిబ్బల్ లైట్స్ వచ్చినా సింగిల్స్ అవే రెగ్యులర్ ఎందుకు కూడా బైక్స్ వాళ్ళు అయితే అనుకోవచ్చు బేసిక్ అందరం గోడౌన్స్ ఉంటాయి కదా అక్కడ షిప్పింగ్ వచ్చినప్పుడు స్టాప్ చేయడం పళ్ళు తీసుకొచ్చి డిస్చార్జ్ చేసిన దగ్గర టికెట్ మైన్స్ సో ఈ నుంచి వాళ్ళకి This is like in UCS. This is not a just robot, it's a It's just practice, okay? If the reflects on the right eye, it moves right side. If the light reflects on the left eye, it moves left. If the light reflects both of, both eyes, it moves straight. Good, good, very good. Okay, go. super, super. go. Good. You can do well, and you can do well, you, can do well. you can do well. just practice, okay? Myself Ramakri, is my friend is my friend Lakshmi We are very excited to share our vision on robot. it is consists of It has it has 14 digital pins and power, power pins are 8 Analog pins, analog pins are six. It is consists of the L293D which has helped to us movements of the robot. Thank you ma'am, over to me. And also it can move by forward, backward, left and right. Actual, automatically developed with code under the guidance of integrated labs. Thank you, over to my friend. Our और own jet is not very glamour and expensive, but nobody cares about her. Talking about not a common robot has hard work in his education, but also so, is exiting that the నమస్కారం ఈరోజు మా కాంతి హై స్కూల్లో రోబోటిక్ వర్క్ షాప్ ముగింపు సెషన్ నడుస్తుంది ఈ ముగింపు కార్యక్రమానికి మన ఆర్మూర్ మండల ఎంఈఓ గారు గౌరవనీయులు పెద్దలు శ్రీ రాజగంగారాం గారు ఇచ్చేసి మా పిల్లలు ఏదైతే చేశారో వాటి వాటిని అన్నింటినీ కూడా పరిశీలించి పిల్లల్ని అభి అభినందించడం మాకు చాలా ఆనందంగా ఉంది గత మూడు రోజులుగా ఈ రోబోటిక్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో మూడు రోజులు ఒక వర్క్షాప్ మేము నిర్వహించడం జరిగింది దీని ద్వారా వచ్చే సంవత్సరం నుంచి మా పాఠశాలలో ఈ రోబోటిక్స్ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము విద్యార్థులకు ఉచితంగా అందించడానికి నిర్ణయించుకున్నాము సో ఈ మూడు రోజుల కార్యక్రమంలో పిల్లలు చాలా ముద్దుగా బ్రహ్మాండంగా వాటిని వాడి వాటిని తయారు చేయడం ఎలా వాటిని అసెంబ్లీ ఎలా వాటిని ఆపరేట్ చేయడం ఎలా అనే కార్యక్రమ విషయాల్లో చాలా బ్రహ్మాండంగా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది ఇదే కనుక మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ కలిగిపోగలిగితే పిల్లలు భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలుగా అయ్యే అవకాశం ఉంటుంది అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే మీరు కార్పొరేట్ స్కూల్స్ అంటున్నారో కార్పొరేట్ స్కూల్స్ కావో ఈ కమర్షియల్ స్కూల్స్ ఆ కమర్షియల్ స్కూల్స్లో ఇటువంటి ఏదో ఒకటి రెండు ఇంప్లిమెంట్ చేసేసి విద్యార్థులను ఆకర్షిస్తున్నారు కానీ మాలాంటి కమిట్మెంట్ స్కూల్స్ చిన్న చిన్న స్కూల్స్ కూడా ఈ రోబోటిక్ సిస్టాన్ని ముందుకు తీసుకువచ్చి దీన్ని అభివృద్ధి చేయాలని ఆశిస్తున్నాము మీ అందరి సహకారం ఇదే విధంగా ఉంటే భవిష్యత్తులో తప్పకుండా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం ఈరోజు మా ప్రైవేట్ పాఠశాల ఆర్వన్ మండల ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్స్ అంతా వచ్చి వీటిని సందర్శించడం జరిగింది వారు కూడా మేమందరం కూడా విద్యాభివృద్ధికి తోడ్పడాలని విద్యను అభివృద్ధి చేయాలని ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా తీసుకురావాలని మా ప్రైవేట్ పాఠశాల అందరం కూడా మా మండల అసోసియేషన్ తరఫున నిర్ణయించడం జరిగింది మీ సహకారం ఇలాగే ఉంటే తప్పకుండా మేము మన ఆరు మండల విద్యార్థులను రాష్ట్రంలోనే ఉన్నత స్థితికి తీసుకెళ్తామని నేను ప్రామిస్ చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మనండస్ Gracias. And uh, presenting the working mode of the I really congratulate them once again for creating such an events and uh, students and uh, they movement in the area especially. Thank you. Right. Today we have celebrated the grand ceremony of a robotic workshop. So, this workshop very useful to singer. So nowadays, day to day life, the children is uh, using this uh, this type of technology, and uh, our type of departments also using uh, nowadays uh, this type of technology. So those are aspects in this program. The children are very enthusiastically participated, and the to them, and uh, the staff also uh, so very encouraging, uh, encouraging the the children, and today, uh, yeah. they also very. యాక్చువల్లీ పార్టిసిపేటెడ్ సో కంగ్రాచులేషన్స్ టు ఆల్ అండ్ మ్యారేజ్ పడి నేను కాంతి హై స్కూల్లో రోబోటిక్ శిక్షణ గురించి వివరించడం మరియు ముఖ్య అతిథిగా ఆ యొక్క ఎమ్మెల్యే రాజేందరం రావడం అదేవిధంగా కాంతి హై స్కూల్ చైర్మన్ కంటిద్రి గారికి మరియు చిత్ర గారికి అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ అయినప్పుడు రిక్వెస్ట్ మిత్రులందరికీ శుభాభివృందాలు తెలియజేస్తాను అంటే రానున్న రోజుల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అండ్ మిషన్ లర్నింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కోర్సు ఇది దానున్న తరంలో ఒక పది పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఈ కోర్సు డిమాండింగ్గా ఉండే అవకాశం ఉంది ఇది ప్రజెంట్ బీటెక్లో బిఎస్సీలో ఇంప్లిమెంట్ అవుతుంది సో దానికి అనుగుణంగా మనకి కాంతి స్కూల్లో ఇప్పుడే ఈ థర్డ్ ఫోర్త్ క్లాస్ నుండి బీటెం వేయడం అనేది చాలా అభినందనీయం ఇది సో దానున్నటువంటి కాలంలో మన కాంతి స్కూల్ చిల్డ్రన్స్ అక్కడ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని అలాంటి స్కూల్స్ కూడా ముందు ముందు ఇలాంటి శిక్షణలో పాల్గొంటూ మంచి విద్యార్థులను ఇంజనీర్లను తయారు చేస్తామని ఈ యొక్క ప్రోగ్రాం చాలా అమూల్యమైనటువంటిది చాలా ఉపయోగకరమైనది సో ప్రతి ఒక్క విద్యార్థులను టీచర్స్ అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తుంది థ్యాంక్ యూ ధన్యవాదాలు నా ప్రాంతిస్తూ ఈరోజు ఈ రోడ్డీ నిర్వహించడం కాలేజ్ స్టాఫ్ని మరియు మేనేజ్మెంట్ మా డైరెక్ట్ తరఫు నుంచి ప్రవరక్షన్ తీసుకుంటున్నాను మరియు చికెన్స్ కూడా క ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి ఫ్యూచర్లో బీటెక్ సాధ్యపడి బీటెక్లో కూడా ఇది సిఎస్ఎం అని చెప్పేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా యూస్ఫుల్ అవుతుంది రెండు ఫోరంలో పిల్లలకు కూడా ఫ్యూచర్ స్టడీస్ స్టడీస్తో పాటు ఇలాంటి ప్రోగ్రామ్స్ బాగా చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈనాటి రోబోటిక్ క్యాంప్ శ్రమం గుర్తించేటువంటి ఆరుమూడు ఎంఈఓ శ్రీ రాజగంగారాం గారికి సహజ తెలియజేస్తూ మరి ఇక్కడ ఈ రోజుల్లో మనం చూసుకుంటే ఈ వేరియస్ వేరియస్కీమ్స్ హాస్పిటల్లో కానీ మెడికల్ ఫీల్డ్ ఎడ్యుకేషన్ ఫీల్డ్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ డ్రైవింగ్ ఫీల్డ్ ఏ ఫీల్డ్ కింద కానీ మనకు మ్యాన్ పవర్ కంటే కూడా మిషన్ పవర్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఈ ఫ్యూచర్లో ఈ మ్యాన్ పవర్ తగ్గుతూ మిషన్ పవర్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ మిషన్ పవర్ని యూజ్ చేయడం అనేది ఎట్లా అది ఏ విధంగా తయారు చేస్తారు ఈ రోబోటిక్స్ ఇక్కడ ఈ రెస్టారెంట్లో కూడా రోబోటిక్స్ పనిచేస్తుంది రోబోటిక్ సర్జరీ నడుస్తుంది ఇప్పుడు ఇవన్నీ ఎలా చేస్తున్నారు అనే దాని గురించి ఇక్కడ చా చక్కగా నిర్వహించారు క్యాంప్ నిర్వహించినటువంటి ఈ కాంతి స్కూల్ మేనేజ్మెంట్ గారికి మరియు రోబోటిక్స్ తయారు చేసే పిల్లలందరికీ కూడా మా ఆశీర్వాదం తెలియజేస్తూ ఈరోజు కాంతి హై స్కూల్ పరికట్లో రోబోటిక్స్ ప్రోగ్రామ్ని విజయవంతంగా సంపూర్ణంగా ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఆర్మోర్ ఎన్ఈ రాజంగరాం సారి గారికి మరియు కాంతి హై స్కూల్ మేనేజ్మెంట్ గారికి Honeywadal, Alage, hearty congratulations to all the students of Gandhi High School. But what we observe today is it's just a beginning. It is the first time Sir has introduced some technology in your school. I hope if it continues in the future, definitely you people will excel in this program. Okay. Because the future depends on AI. So that it starts from coding. I hope definitely you will have a bright future. Thank you for giving me this wonderful opportunity.